అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 68. మధుర గారి మాటలు అర్థం కాక ఆవిడ వైపు చూస్తున్న అన్విని చూసి, అన్వి మాటలు అసలు ఏం పట్టించుకో సౌమ్య, హితుకి అన్వి చాలా బెస్ట్, అందుకే తన కోసం ఆలోచించి ఆవేశంలో అలా మాట్లాడుతుంది అంతే అంటారు. సౌమ్య కన్ఫ్యూజన్లోనే, అసలు హితుకి ఏమైంది ఆంటీ, తను హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం ఏంటి అని అడుగుతుంది. అన్విక షాక్ నుండి తేరుకుని కోపంగా సౌమ్య దగ్గరకు వెళ్ళి, చేయాల్సినవన్నీ చేసేసి ఇప్పుడేం తెలియనట్టు ఏం అడుగుతున్నావే, నీ వల్లే కదా వాడు ఇలా అయ్యింది, మీ బావ వల్లే కదా చతురకు వాడు దూరం అయ్యింది అని అరుస్తుంటే మధుర గారు, అన్వి ఎందుకు తనను అలా మాట్లాడుతున్నావు అని సౌమ్యతో ఏదో మాట్లాడబోతుంటే అన్విక, ఆంటీ ముందు తన్ని ఇక్కడ నుండి వెళ్ళమనండి, హితు తనను చూస్తే ఏం జరుగుతుందో మీకు అర్థం కావడం లేదు అంటుంది సీరియస్గా. మధుర గారు, అన్వి నువ్వు ఆవేశపడకు, హితు కోసమే తను వచ్చింది, అది కూడా నేను కాల్ చేసి పిలిస్తేనే తను వచ్చింది అని అంటుంటే అన్విక, అది కాదా ఆంటీ అని నోరు తెరిచేసరికి సౌమ్య చిరాకుగా, అన్వి ప్లీజ్, హితుకి ఏమైందనే టెన్షన్లో ఉన్నాను, కాసేపు కామ్గా ఉండు అని మధుర గారితో, ఆంటీ మీరు చెప్పండి, హితు ఎక్కడ ఎందుకున్నాడు, అసలు తనకేమైంది అని అడుగుతుంది. మధుర గారు, అది వెళ్ళిపోయినప్పటి నుండి తిండి నిద్ర మానేసి రూమ్లో నుండి బయటకు కూడా రాకుండా తాగడం అలవాటయ్యి ఇదిగో ఇలా అయ్యాడు సౌమ్య అని అంటారు హితేషును చూపించి ఏడుస్తూ. మధుర గారు సౌమ్యతో ఏమీ జరగనట్లు అంత మంచిగా మాట్లాడటం నచ్చక అక్కడ నుండి అక్కడ ఉండలేక బయటకు వచ్చేస్తుంది అన్విక. రిసెప్షన్ దగ్గర కూర్చుని ఉన్న మహేంద్ర గారి దగ్గరికి వెళ్ళి, అంకుల్ ఆంటీ చేస్తున్నది ఏది నాకు నచ్చడం లేదు, అసలు తనని ఎలా యాక్సెప్ట్ చేస్తారు మీరు, వాడి లైఫ్ని ఏం చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు అంటుంది అసహనంగా. మహేంద్ర గారు ఏం మాట్లాడకుండా ఉంటే అన్విక, ఏంటి అంకుల్ మీరేం మాట్లాడరు అంటుంది అసహనంగా. మహేంద్ర గారు, చెప్పాను కదా అన్వి, నా చేతుల్లో ఏమీ లేదు చేయడానికనని, మధుని నేను ఆపాలని కూడా అనుకోవడం లేదని, తన బాధని హితు పరిస్థితిని చూసిన తర్వాత మధుకి ఏ విషయంలో కూడా నేను అడ్డు చెప్పాలని అనుకోవడం లేదు, తల్లిగా తన బిడ్డల్ని మామూలుగా చేయాలని తను పడే తపనని నేను అడ్డుకోలేను, ఎందుకంటే తన బిడ్డ మీద తనకి పూర్తి హక్కు ఉంది. డాక్టర్స్ కుదరదు అన్న డెలివరీ అయితే చాలా కాంప్లికేషన్స్ వస్తాయి అని చెప్పినా వేటిని లెక్క చేయకుండా జాగ్రత్తగా ఉంటూ వాడిని 9 నెలలు మోసి కనింది తనే కాబట్టి అంటారు. అన్విక, అందుకని తనని యాక్సెప్ట్ చేసేస్తారా? అంటే మీరు కూడా ఈ విషయంలో హితుని మోసం చేస్తారా అంకుల్ అంటుంది బాధగా. మహేంద్ర గారు, నువ్వేమంటున్నావో ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు అన్వి, కానీ హితు మళ్ళీ ముందులా అవ్వడానికి మధు ఏం చేసినా నేను తనకి సపోర్ట్ చేస్తాను అంటారు. అన్విక, ఎవరి వల్ల హితు ఇలా అయ్యాడో వాళ్ళని క్షమించడమే తప్పంటే అలాంటిది తన్నే మీ ఇంటి కోడలుగా తెచ్చుకోవటం ఏంటి అంకుల్, అది కూడా చతుర ప్లేస్లో అంటుంది చిరాకుగా. మహేంద్ర గారు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అన్వి అంటారు అర్థం కాక. అన్విక, ఇంకెవరి గురించి, ఆ రాక్షసి గురించి, హితు చతుర లైఫ్లో డిస్టర్బెన్స్లా వచ్చిన ఆ డాక్టర్ గురించి అంటుంది కోపంగా. మహేంద్ర గారు, సౌమ్య గురించా అంటారు అనుమానంగా. అన్విక, హా అవును దాని గురించే అంటుంది. మహేంద్ర గారు, ఇప్పుడు మధ్యలో తనెందుకు వచ్చింది అంటారు. అన్విక, మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది అనుకుంటే ఆంటీ అలా వెళ్ళనివ్వకుండా దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాను, కోడలుగా ఉంటుందిగా, కోడలుగా అంటుందిగా అంటుంది. మహేంద్ర గారు సీరియస్గా, అంటే ఇప్పుడు మధు చెప్పిన అమ్మాయి సౌమ్యనా అని అడుగుతారు పైకి లేచి. అన్విక, అవునంకుల్, ఇప్పుడే ఈ విషయం తన ముందరే ఆంటీనే చెప్పింది, అది హితు రూమ్లోనే ఉంది అంటుంది. మహేంద్ర గారు హితు రూమ్ దగ్గరకు వెళ్తారు. శ్రీనిక తిట్టేసరికి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది పర్ణ. తను వెనకే వెళ్తున్న కళ్యాణి గారిని, అమ్మా నువ్వు వచ్చి తిను, దానికి ఆకలి వేస్తే అదే తింటుంది అంటుంది శ్రీనిక సీరియస్గా. శ్రీనికది కోపం కాదు బాధ అని అర్థమవుతున్నా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు ప్రసాద్ గారు కళ్యాణి గారు. అందుకే శ్రీనిక పిలవగానే వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. శ్రీనిక వాళ్ళిద్దరికీ వడ్డించి పక్కన కూర్చోగానే ప్రసాద్ గారు, నువ్వు కూడా తినమ్మా అంటారు నెమ్మదిగా. శ్రీనిక, ఆకలిగా లేదు నాన్న, నేను తర్వాత తింటాను, ముందు మీరు తినండి అని అక్కడ ఉండలేక తన రూమ్కి వెళ్తుంది. పర్ణ ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళేసరికి బెడ్ మీద కనిపించి అది తీసుకుని శివాంశ్ నెంబర్కి కాల్ చేస్తుంది. శ్రీనిక మళ్ళీ చేస్తుందేమో అని ఆలోచిస్తూ కాల్ లిఫ్ట్ చేయడు శివాంశు. పర్ణ మళ్ళీ చేసేసరికి ఎందుకైనా మంచిదని లిఫ్ట్ చేస్తాడు. శివాంశు కాల్ లిఫ్ట్ చేయడమే పర్ణ డాడీ అని ఏడుపు రాగం అందుకునేసరికి శివాంశు కంగారుగా, సోను ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావురా అని అడుగుతాడు.
పర్ణ మమ్మ నన్ను అలిచింది అని గట్టిగా ఏడుస్తుంది. శివాంశ్ మనసులో నా మీద కోపం నా కూతురు మీద చూపిస్తున్నావా నువ్వు అనుకుని మమ్మని కొడదాంలే చిట్టు తల్లి, నువ్వేడవకు అంటాడు. స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతుండటంతో శివాంశు మాటలు విన్న శ్రీనిక కొడతాడంట, ఇంతకుముందు అది ఇలా ఏడ్చినప్పుడు ఫస్ట్ రీజన్స్ అడిగి అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని చెప్పేవాడు, ఇప్పుడేమో అమ్మను కొడదామని చెప్తున్నాడు అనుకుని రూమ్లోకి వెళ్ళి, ఏయ్ ఏంటి కంప్లైంట్స్ చేస్తున్నావు, వెళ్ళి నోరు మూసుకుని పెట్టింది తిను అని కసురుతుంది. శివాంశు, సోను నీకేం కావాలో డాడీ చెప్తే ఆర్డర్ పెడతాడు కదా, దానికే ఇలా ఏడవాలా, సరే చెప్పు ఏం కావాలో ఇప్పుడే ఆర్డర్ పెడతాను అంటాడు. పర్ణ ఏడుపు ఆపేసి నాకు పిజ్జా కావాలి డాడీ అంటుంది ఆనందంగా. శ్రీనిక, ఈ టైంలో పిజ్జా ఏంటే, అయినా నేను చెప్తున్నా కదా పెట్టింది తినమని వినిపించడం లేదా అని అంటుంది కోపంగా. శివాంశు, నీకోసం ఆర్డర్ పెట్టాను సోనమ్మ, వెళ్ళి నీకు నచ్చింది హ్యాపీగా తిను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. శ్రీనికకి చిరాకు ఎక్కువ అవుతుంటే పర్ణను కోపంగా చూసి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటికి రాగానే ప్రసాద్ గారు తనను చూసి ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావురా అని అడుగుతారు. శ్రీనిక, ఎక్కువ దూరం లేదు నాన్న, గంటలో వచ్చేస్తాను అని తన బాధని కంట్లో కన్నీళ్ళని దాచేసి బయటకు వెళ్తుంది. ప్రసాద్ గారు కళ్యాణి గారితో, పర్ణకి ఏం కావాలో చూసుకో కళ్యాణి, శ్రీనికని ఒంటరిగా కాసేపు వదలడమే మంచిదనిపిస్తుంది, మన ముందు ఏడవలేక అలా అని దాచుకోలేక చాలా ఇబ్బంది పడుతుంది, తన బాధను తీర్చుకుని వచ్చే వరకు తన కోసం ఎదురు చూద్దాం అనగానే కళ్యాణి గారు, మీరు ఒకసారి శివతో మాట్లాడితే బాగుంటుందేమో అనిపిస్తుందండి అని అంటారు. ప్రసాద్ గారు, రేపు ఒకసారి కాల్ చేస్తాను, నువ్వు వెళ్ళి పర్ణ ఏడుపు ఆపించి ఏమైనా తినిపించు అని చెప్తారు. కళ్యాణి గారు రూమ్లోకి వెళ్ళేసరికి పర్ణ టీవీలో పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేస్తుండేసరికి ఆవిడ, ఇంతసేపు మీ అమ్మ తిట్టిందని ఏడుస్తూ ఉంటావు అనుకుంటే నువ్వేంట్రా ఇలా డాన్స్ చేస్తున్నావు అంటారు నవ్వుతూ. పర్ణ మరి అమ్మమ్మ డాడీ పిజ్జా ఆర్డర్ పెట్టాడు నా కోసం అంటుంది వచ్చిరాని మాటలతో. కళ్యాణి గారు, మీ అమ్మ తిడితే మీ నాన్న కంప్లైంట్ చేస్తున్నావా దొంగ పడవ అని పర్ణని సరదాగా అరుస్తుంటే పర్ణ, అమ్మమ్మ నువ్వు నన్ను అలుతున్నావు అరుస్తున్నావు అని నేను మళ్ళీ ఏడుస్తా అంటుంది ఏడుపు మొహం పెట్టి. కళ్యాణి గారు, నేను నిన్నేమీ అనడం లేదే తల్లి, జాను అన్నట్లు మీ నాన్న చాలా గారం చేశాడు నిన్ను అనుకుని ఆమ్లెట్ అన్నావు కదా, ఇద్దరం కలిసి వేద్దాంరా అంటారు పర్ణని ఎత్తుకుని. పర్ణ, నువ్వే వెళ్ళు అమ్మమ్మ, నేను డ్యాన్స్ నేర్చుకోవాలి అంటుంది. కళ్యాణి గారు సరే జాగ్రత్త అని చెప్పి కిందకి దించి కిచెన్లోకి వెళ్తారు. మహేంద్ర గారు వెళ్ళేసరికి సౌమ్య హితేష్ పక్కన కూర్చుని తన మొహంలో చూస్తూ మనసులో, ఎలా ఉన్నవాడివి ఎలా అయిపోయావు హితు, అంతా దానికోసమేగా, అది ప్రేమించినట్లు నేను నిన్ను ప్రేమించలేను అనుకున్నావా? అది ఇచ్చిన సుఖం నేను ఇవ్వలేను అనుకున్నావా? నేను అనుకున్నట్లు తనతోనే నీకు ఇంకో పెళ్ళి అనే ప్రపోజల్ పెట్టించాను. నా దగ్గరకు వచ్చి సార్కి పెళ్లి చేయాలనుకుంటున్నాను అక్క అన్నప్పుడు నా ఆనందానికి హద్దులు లేవు తెలుసా? నేను నీకోసం చాలా చేస్తే నువ్వేం చేసావు హితు? నన్ను వద్దు అనుకున్నావు. నీ పెళ్ళామే మన పెళ్ళికి ఒప్పుకున్నా నువ్వెందుకు నన్ను దూరం పెట్టావు? దాని ముందర పెళ్ళికి ఒప్పుకుని నాతో ఉంటూ నన్ను ఎందుకు మోసం ఇలా చేసావు? నేను నీ మీద ప్రేమను పెంచుకుంటూ పోతుంటే నువ్వు మన మధ్య దూరాన్ని పెంచుకుంటూ వెళ్ళావు. నిన్ను దక్కించుకోవాలనే నా పంతాన్ని నాలో ఇంకా ఇంకా పెంచావు. నా దగ్గరకు వచ్చిన ప్రతిసారి, నాతో ఉన్న ప్రతి క్షణం నన్ను హగ్ చేసుకుంటూ కూడా ఆ చిత్ర పేరును తీసి నన్ను నా ఈగోని హర్ట్ చేసావు. దాని మీద నా కోపాన్ని కసిని పెంచావు అని అనుకుంటూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.